ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 28 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. వ్యాఖ్యానాంశం: అభివృద్ధి పొంది వర్ధిల్లుట. వ్యాఖ్యానాంశం: అభివృద్ధి పొంది వర్ధిల్లుట. వ్యాఖ్యానం: పౌలుకి అతని జతపని వారికి మధ్య ప్రేమపూర్వకమైన బంధాలు బహుబలంగా ఉండేవి. వారు థెస్సలోనికయలోని విశ్వాసులను ప్రేమించారు. వారి ప్రేమ దానికి మూలమైన దేవుని వలన కలిగినది. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదవండి. దేవుని ప్రేమకు ప్రతిస్పందించిన వారి హృదయాలలో ఆ ప్రేమ కుమ్మరించబడింది. విశ్వాసులుగా మారినప్పుడు వారు దానిని పొందారు అని రోమాపత్రిక 5వ అధ్యాయము 5వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఇది ఎంత అద్భుతమైన కృప! అయినను ఇంకా అభివృద్ధి పొందటానికి, వర్ధిల్లటానికి ఎప్పుడూ అవకాశం ఉంది. నేటి మన ధ్యానవచనంలో అభివృద్ధి పొందుట, వర్ధిల్లుట అనే పదాలు మనకు ఈ ఉద్దేశాన్ని సూచిస్తున్నాయి. ఈ ప్రేమకు మూలం ప్రభువే అని అపోస్తలుడు ప్రత్యేకంగా తెలుపుచున్నాడు. ఆయన ప్రతి విశ్వాసిలో తన వాక్యం ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను అనుదినము తన కార్యము జరిగించుచు విశ్వాసులు అభివృద్ధి చెందునట్లు సహాయం చేస్తున్నాడు. విత్తువాని ఉపమానములో అట్టి పెరుగుదలను, సమృద్ధిని గురించి ప్రభువు అద్భుతంగా వివరించాడు. లూకా సువార్త 8వ అధ్యాయము 8వ వచనం 15వ వచనం చదవండి. మంచి నేలను నాటిన విత్తనం వలె విశ్వాసిగా మారిన ప్రతి ఒక్కరి హృదయంలో నాటబడిన చిన్న విత్తనం వలె దేవుని ప్రేమ ప్రారంభమవుతుంది. ప్రతి విశ్వాసి ప్రేమ అనే ఆ చిన్న విత్తనాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని, ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని చదివి ఆ వాక్య ప్రకారం జరిగించుచు దాని ద్వారా చిన్న విత్తనం వర్ధిల్లునట్లుగా చూసుకోవాలని దేవుడు కోరుచున్నాడు. విశ్వాసులందరికీ ప్రభువు అవసరమని, అలాగే విశ్వాసులు ఒకరికొకరు అవసరమని వారు గ్రహించినందున ఈ ప్రేమ ఒకరి పట్ల ఒకరికి ఉన్న నిజమైన శ్రద్ధను సూచిస్తుంది.
థెస్సలోనికయలోని నూతన విశ్వాసులు ఎల్లప్పుడూ వర్ధిల్లాలని అపోస్తలుడు మరియు అతని జతపనివారు రాత్రింబగళ్ళు అత్యధికముగా ప్రార్థిస్తూ ఉన్నారని థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10-11 వచనాల్లో మనం చదువుతాం. పౌలు ఈ క్రైస్తవులను మళ్ళీ కలుసుకోవాలని కోరుకున్నాడు. ఈలోగా వారు ఒకరి పట్ల ఒకరు ప్రేమను పెంపొందించుకోవాలని, అందులో సమృద్ధిగా ఉండాలని అతడు ప్రార్థించాడు. అటువంటి పొంగి పొర్లుతున్న ప్రేమ వారి చుట్టూ ఉన్న ప్రజలను, అవిశ్వాసులను కూడా ప్రభావితం చేస్తుంది అని థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో చదువుతాం. అలాగైతే మనము మన చుట్టూ ఉన్న వారి ప్రయోజనం కోసం పౌలు ఇచ్చిన సూచనలను ఆచరణలో పెట్టడానికి ప్రభు మనందరికీ సహాయం చేయుగాక. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో రాయబడినట్లు దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.